CMD news స్వాగతం. నా పేరు ప్రత్యూష. ఈనాటి ముఖ్యాంశాలు.
ఎండలు బాబో ఎండలు, అసలే మండుతున్న సూర్యుడు, ఆపై వడగాలులు, మరో పక్క ఉక్కపోత. ఏమీ చేయలేని స్థితిలో కావలి పట్టణ ప్రాంత ప్రజలు. నెల్లూరు జిల్లా కావలిలో గత వారం రోజులుగా సూర్యుడు మండిపోతున్నాడు. బయటకెళ్దామంటే వడగాలులు, ఇంట్లో ఉందామంటే ఉక్కపోత. ఏం చేయాలి? పల్లెల నుంచి పట్టణాలకు వచ్చిన ప్రజలు బజార్లో తిరగలేక చెట్ల కింద ఆటోలలో ఉండిపోతున్నారు. బస్టాపుల వద్ద ఉండడానికి కనీసం నీడ కూడా లేదు. తాగేందుకు చలివేంద్రాలు కూడా అందుబాటులో లేవు. వచ్చిన ప్రయాణికులకు నిలువ నీడలేక, తాగేందుకు నీళ్లు లేక పక్కనే ఉన్న కూల్ డ్రింక్ షాపుల వద్ద క్యూ కడుతున్నారు. షాపుల వాళ్ళు ఇదే అదనుగా వాళ్ళు అమ్ముతున్నారు. కొబ్బరి బొండా షాపుల వద్ద కూడా ఇదే తంతు వ్యవహరిస్తుంది. కొన్ని ప్రాంతాల్లో కరెంటు కోతలు కూడా ఉండడంతో చిన్నపిల్లలు, ముసలి వాళ్ళు ఉక్కిరి బిక్కిరి అయిపోతున్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి ప్రయాణికులు నిల్చునే చోట చలువ పందెళ్ళు, అందుబాటులో చలివేంద్రాలు, మజ్జిగ ప్యాకెట్లు అందజేయాలని ప్రజలు కోరుతున్నారు.
గత కొద్ది రోజులుగా ఎండలు చాలా తీవ్రమైపోయినాయి, మండిపోతూ ఉన్నాయి, ఉష్ణోగ్రతలు తీవ్రంగా పెరిగిపోయినాయి. గత 2 రోజులుగా గాలులు, వేడి గాలులు కూడా పెరిగిపోయినాయి. ఇటువంటి సమయాల్లో ప్రజలందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రజలకు సంబంధించింది కూడా ఏదైనా ఒక ఉపశమనానికి సంబంధించినటువంటి చర్యలు ప్రభుత్వం తీసుకుంటే బాగుంటుందని చెప్పేసి మేము భావిస్తూ ఉన్నాం. పిల్లలు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు, అట్లానే ముసలోళ్ళు కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఈ ఎండలు ఇలానే పెరిగితే మరణాలు కూడా ముసలోళ్ళకి కొంత ఇబ్బంది జరిగే అవకాశాలు కూడా మాకు కనిపిస్తూ ఉన్నాయి. అందుకని ప్రభుత్వం తక్షణమే కొంత ఉపశమనానికి సంబంధించిన చర్యలు తీసుకుంటే బాగుంటుందని భావిస్తూ ఉన్నాం. ఒకటి, ప్రధానంగా ప్రజలు ఆర్టీసీ బస్టాండ్ సెంటర్లు, అట్లనే రద్దీగా ఉండే కూడల దగ్గర చలువ పందిళ్ళు వేయాలని చెప్పేసి, అట్లనే చలివేంద్రాలు కూడా ఏర్పాటు చేస్తే బాగుంటుందని చెప్పేసి మేము భావిస్తూ ఉన్నాం. అట్లానే కావలి ప్రజలు దాహం దాహం అని అలవాటిస్తూ ఉన్నారు. నీళ్లు కూడా సరిగా అందుబాటులోకి రావట్లేదు. కావలి మున్సిపాలిటీ కూడా ప్రజలకు తాగునీరు అందించడానికి చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం.
రోజు మార్చి రోజు ఎండలు తీవ్రంగా ఉన్నాయి. ఎక్కడ చూసినా పిల్లలు పెద్దలు మొత్తం కూడా ఎక్కడ పోవాలన్నా భయపడుతున్నారు ఎండల కోసం. ఈ గవర్నమెంట్ కానీ మున్సిపాలిటీ వారు కానీ ఇంతవరకు సలేంద్రం పెట్టడం కానీ లేక పందిర్లు వేయటం కానీ రద్దీ సెంటర్లో ఎలాంటి చర్యలు లేవు. కావలి పట్టణంలో అయితే నీళ్లు రోజు మార్చి రోజు ఇస్తున్నారు. ఇది చాలా దౌర్భాగ్యం. సోమశిల ప్రాజెక్టులో నీళ్లు ఉన్నాయి. నీళ్ళున్నా కూడా ఈ కావలి యంత్రాంగం, అధికార యంత్రాంగం విఫలమైంది. నీళ్లు తెచ్చుకొని కావలి పట్టణ ప్రజలకి నీటి సమస్యని ఇమీడియట్గా తీర్చాలని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఈ ఎండలకు కూడా సలేంద్రాలు గవర్నమెంట్ వెంటనే సలేంద్రాలు అవసరమైతే మజ్జిగ యుద్ధ పెద్ద ప్రతిపాదన కింద మజ్జిగ కూడా ప్రజలకి పంపిణీ చేయాలని సందర్భం డిమాండ్ చేస్తున్నాం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మరలా కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.